హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాలా రుచిగా ఉండే పచ్చడి పల్లీలతో, పచ్చిమిరపకాయలతో, టమాటా ముక్కలతో చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు చూడండి. టమాటా ముక్కలు ఒక కేజీ తీసుకున్నాను, నిటారుగా కోసుకున్నాను. పచ్చిమిరపకాయలండి తగినంత, మీ ఇష్టాన్ని బట్టి కారాన్ని బట్టి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా ఒలుచుకొని చూసుకున్నాను, ఏమీ లేకుండా. ఎల్లిపాయలండి కొన్ని పల్లీలలో వేసి మిక్సీ పట్టడానికి. ఇక పల్లీలు పావు కేజీ తీసుకున్నాను అనమాట. దోరగా నిదానమైన మంట మీద వేయించుకోవాలి. అప్పుడు వీటన్నిటితో చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సూపర్గా కూడా ఉంటుంది. మీరు నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ఇక పోపుకు కావాల్సిన పదార్థాలు నూనె, నెయ్యి, జీలకర్ర, తాలింపు గింజలు, చాయపప్పు వేసుకుంటున్నాను కొంచెం, ఎల్లిపాయలండి నలుపుకున్నాను, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వీటన్నింటితో కలిపి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇక ప్యాన్ పెట్టుకున్నాను, నూనె పోసుకుంటున్నాను. బాగా వేడెక్కినాక నూనె పోసుకోకూడదండి, ఎందుకంటే ప్యాన్ వేడెక్కి కూర అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇక పచ్చిమిరపకాయలను విరుచుకొని వేసుకుంటాను. నూనె మాడకుండా దూరగా ఎగ ఎగిరి పడిపోతాయండి పచ్చిమిరపకాయలు. అలా వేయకపోతే పగిలిపోతాయన్నమాట. అందుకని అలా విరుచుకొని వేసుకున్నారనుకో తొందరగా వేగిపోతాయి. పోపు కూడా మాడదండి. మన నిదానమైన మంట మీద వేయించుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అన్నీ విరుచుకున్నాను కదా. ఇక నేను మీకు చూపిస్తాను. అలా దూరగా వేగాలన్నమాట, బాగా అగడబగడ వేగకూడదు. ఇక ఈలోపు వేయించుకున్న పల్లీలని మనం మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే ఎల్లిపాయలు కూడా వేసి మిక్సీ పడతానండి. ఇలా వేయడం వల్ల ఎల్లిపాయ చాలా ఆరోగ్యం అండి. ఎల్లిపాయ ఎక్కువగా వాడితే చాలా బాగుంటుంది కూడా ఆ పచ్చడి టేస్ట్. ఇక మిక్సీ పట్టుకొని వచ్చాను చూడండి, అలా మెత్తగా అవ్వాలన్నమాట.
లెంత్ ఎక్కువ అవుతుందని నేను చూపించలేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టి చూపించానమాట. ఇక చూసారు కదండి. ఇక చూడండి, పచ్చిమిరపకాయలు వేగిపోయాయి. ఈ మోయినం సరిపోతుంది, ఎందుకంటే మూత పెట్టాం కదా ఆవిరితో. మరీ బాగా మాడేటట్టు వేగకూడదండి, అంత టేస్టీగా ఉండదు. ఇక చూసారు కదా, ఇవి తీసి నేను మిక్సీలో వేసుకుంటాను. చూడండి, అలా నిదానంగా తీసుకొని మిక్సీలో వేసుకుంటానన్నమాట. అలా వేసాక మళ్ళీ టమాటా ముక్కలు వేసి వేయించుకుందాం. చూడండి, అందులోనే ఆ ప్యాన్లో నూనె ఉంది కదా. ఇక ఈ టమాటా ముక్కల్ని మనం వేసేసుకొని నిదానమైన మంట మీద వేగాలన్నమాట. కొంచెం గుజ్జుతనం రావాలి, అప్పుడే ఆ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉండకూడదండి వేగడం. చూడండి, నేను చూపిస్తూ ఉంటాను. ఆ టమాటా రసాన్ని కూడా పోసుకోవాలి, టమాటా మెత్తబడుతుందన్నమాట. ఇక చింతపండు వేసి చూపిస్తానండి. చింతపండు, తెల్ల చింతపండు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక చూడండి, ముక్క మెత్తబడిపోయింది కదా. ఇక కొంచెం పసుపు వేసుకుంటున్నాను, ఎందుకంటే నిదానంగా కలుపుకొని ఇక అలా మెత్తపడాలన్నమాట. ఆ చింతపండు, ఆ పసుపు ఆ టమాటా రసానికి ఉడికి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయల్లో నేను సాల్ట్ వేసుకోలేదండి. టమాటాలు తొందరగా మెత్తపడాలంటే నేను టమాటా ముక్కల్లోనే ఉప్పు సరిపడా వేసుకుంటున్నాను. ముక్క తొందరగా మెత్తపడిపోతుంది. చూడండి, నీరు కూడా వస్తుంది, టమాటా నీరు. అప్పుడు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక నేను పచ్చిమిరపకాయలు పల్లీలలో ఉప్పు వేసుకోలేదండి. చూడండి, మీకు దగ్గర పడిపోవడం చూపిస్తూ ఉంటాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం, తొందరగా మక్కుతుందన్నమాట. ఈలోపు ఈ పచ్చిమిరపకాయలని మిక్సీ పట్టుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసాను, కొంచెం స్కిట్ అయిందండి. చూడండి, పల్లీలు వేసుకున్నాను, కొత్తిమీర కొంచెం వేయించుకొని వేసుకున్నాను అనమాట. ఇక ప్యాన్ పెట్టుకుందాం పోపుకి. చూడండి, ఇక ఈలోపు ప్యాన్ పెట్టుకున్నాను, నూనె పోసుకుంటున్నాను. ఈలోపు టమాటా ముక్కల్ని కూడా మిక్సీ పట్టుకొని తీసుకొని వస్తాను. చూడండి, ప్యాన్ పెట్టుకుంటున్నాను, నూనె పోసుకొని ఇక సన్నటి సెగ మీద నేను వేయించుకుంటాను పోపు. ఇక నూనె వేడెక్కింది, సరిపోతుందండి ఈ మోయినం. చూడండి, ఇక ఎల్లిపాయలు వేస్తాను. మరీ వేడి ఎక్కువ వేసినాక ఎల్లిపాయలు వేయడం వల్ల మాడిపోతాయి. నిదానమైన సెగ మీద వేస్తే ఆ నూనెలో ఎల్లిపాయ ఫ్లేవర్ మంచిగా తెలుస్తుందండి. తాలింపు గింజలు ఇక అలా దోరగా వేగుతున్నప్పుడు ఎండుమిరపకాయలు వేస్తాను. అవి రైస్లో కలుపుకొని పంట కింద నమిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట అండి. ఇక జీలకర్ర ఎక్కువగా వేసుకుంటాను. ఏ పోపులోనైనా జీలకర్ర ఎక్కువగా వాడడం వల్ల తాలింపు చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ కూర కానీ పచ్చడి కానీ చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. అలా నిదానంగా కలుపుకొని ఇక కరివేపాకు వేసుకుందాం. చూడండి, అలా సరిపోతుంది. కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. ఇక నేను టమాటాలు లెంత్ ఎక్కువైపోతుందని టమాటాలు, పల్లీలు, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకున్నాను కదా. ఇక మీకు డైరెక్ట్గా వేసి చూపిస్తానన్నమాట. చూడండి, గుమగుమలాడిపోతుంది. గ్యాస్ బంద్ చేశాక ఆ వేడి మీద ఇంగువ వేసుకోవాలన్నమాట. వేడి నూనెలో వేస్తే ఆ ఫ్లేవర్ మొత్తం పోతుందండి. అందుకని నేను అలా వేయలేదన్నమాట. ఇక చూడండి ఎంత గుమగుమలాడిపోతుందో ఆ వాసనే. ఇక మిక్సీ పట్టుకొని వచ్చాను కదా. ఇక చూడండి ఎంత సూపర్గా ఉందో. ఇక ఈ పోపుని అందులో వేస్తాను. ఎంత టేస్టీగా ఉంటుందో అండి. ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూసి చెప్పండి. అద్భుతమైన పల్లీలు, టమాటా, పచ్చిమిరపకాయలతో కలిపి చేసిన పచ్చడి అండి. ఇక గుమగుమలాడిపోతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ ఆ టేస్టే సూపర్ అండి. ఇక నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇక బాయ్ అండి.